ప్రపంచవ్యాప్తంగా ఏఐ టాలెంట్ వార్ జరుగుతోందని, ప్రస్తుతం దేశానికి ఏఐ రీసెర్చ్ ఇంజనీర్లు చాలా అవసరమని అరోరా university chancellor doctor Srilatha Chevuri, quality thought founder Ramana Bhupathi అన్నారు. అరోరా విశ్వవిద్యాలయంతో టెక్నాలజీ పార్ట్నర్గా ఉన్న ప్రముఖ సాఫ్ట్వేర్ శిక్షణ సంస్థ క్వాలిటీ థాట్ ఒప్పందం కుదుర్చుకున్నారు. ఆదివారం ఉప్పల్లోని అరోరా డీమ్డ్ యూనివర్సిటీలో నిర్వహించిన ఈ కార్యక్రమంలో వారు మాట్లాడుతూ, దేశానికి ప్రస్తుత జనరేషన్ కు తగ్గట్టుగా ఏఐ రీసెర్చ్ ఇంజనీర్లను చేయాలనే లక్ష్యంతో ముందుకెళ్తున్నామని అన్నారు. ఇంటర్మీడియట్ రెండు వేల ఇరవై ఐదులో పూర్తి చేసిన విద్యార్థులు, వారి తల్లిదండ్రుల కోసం ఒక ప్రత్యేకమైన వన్ డే ప్రోగ్రామ్ ను పరిచయం చేస్తూ BTech science and engineering C S E అడ్మిషన్లను ప్రకటించడం గర్వంగా ఉందన్నారు. ఈ ప్రోగ్రాం ద్వారా కెరీర్ మార్గదర్శకత్వాన్ని అందించడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి పెంచడం, అర్హులైన అభ్యర్థులకు మెరిట్ ఆధారిత స్కాలర్షిప్ అవకాశాలను అందించాలనే లక్ష్యంగా పెట్టుకున్నామని తెలిపారు. ఆలోచనాత్మకంగా నిర్వహించిన ఈ కార్యక్రమం ఇంటర్మీడియట్ పూర్తి చేసిన విద్యార్థులు, వారి తల్లిదండ్రులకు, ముఖ్యంగా కంప్యూటర్ సైన్స్, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కు సంబంధించిన డొమైన్లలో ఇంజనీరింగ్ అభ్యసించడానికి ఆసక్తి కలిగి ఉన్న వారిని ప్రోత్సహిస్తుందని వివరించారు. ఈ స్కాలర్షిప్ టెస్టులో పాల్గొనలేకపోయిన విద్యార్థుల కోసం ఆగస్టు పదిహేడున రెండవ విడత స్కాలర్షిప్ టెస్టును నిర్వహించనున్నట్లు క్వాలిటీ థాట్ వ్యవస్థాపకుడు రమణ భూపతి తెలిపారు. ఈ కార్యక్రమంలో అరోరా university registrar professor K Chandrasekhar పాల్గొన్నారు.
ఒక ఫోర్ ఇయర్స్ మీరు సెలెక్ట్ చేసుకుని బిజినెస్ పోర్టల్ ద్వారా.
లేదండి, యూనివర్సిటీ ఓన్ ఎగ్జామ్ ఉంటుంది. యూనివర్సిటీ ఓన్ ఎగ్జామ్ ఔరమ్ టెస్ట్ అనేది ఉంటుందండి, అడ్మిషన్ ఎలిజిబిలిటీ టెస్ట్. దాంతోపాటు ఐఐటి స్కోర్, వ్యాలిడ్ స్కోర్ ఉన్న వాళ్ళు, జేఈ స్కోర్స్, మెయిన్ స్కోర్స్ ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు.
ఈ ఫీజులో ఏమైనా ఇంప్రూవ్మెంట్ ఉందా మేడం? సేమ్ ఫీజులో ఏఐ కోర్సు కూడా ఇంక్లూడ్?
ఇది ఇంక్లూడింగ్ అండ్ that. ఇది బీటెక్లోనే స్పెషలైజేషన్.
ఇప్పుడు స్కాలర్షిప్ టెస్ట్ అన్నారు కదా మేడం, అది మెరిట్ స్టూడెంట్స్కేనా లేదంటే ఎవరైనా?
ఏ స్టూడెంట్ అయినా రాసుకోవచ్చు అండి. రాసుకున్న టాపర్ స్టూడెంట్స్కి, టాప్ ఫైవ్ స్టూడెంట్స్కి స్కాలర్షిప్ అనేది ఇస్తున్నారు.
సిఎస్సికి అనుసంధానంగా ఉంటుందా?
సిఎస్సికి అనుసంధానంగా, అవునండి.
కంప్యూటర్ సైన్స్ సబ్జెక్ట్.
అలాగే స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేయడం జరిగింది. దీనికి చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది. నియర్లీ ఒక ఫైవ్ హండ్రెడ్ స్టూడెంట్స్ వరకు వాళ్ళు స్కాలర్షిప్ టెస్ట్ ఎగ్జామ్ రాసి, వాళ్ళు ఏఐలో రీసెర్చ్ పార్ట్ అవ్వడానికి యూనివర్సిటీ నుంచి వాళ్ళకి ఎంకరేజ్మెంట్, అలాగే యాజ్ ఎ టెక్నాలజీ పార్ట్నర్గా మేము కూడా వాళ్ళని ఇంకా టెక్నికల్ స్కిల్స్ ముందుకు తీసుకెళ్ళడానికి ఒక మంచి స్కాలర్షిప్ టెస్ట్ అనేది కండక్ట్ కండక్ట్ చేసాం మనం. ప్లస్ కెరీర్ గైడెన్స్ అండి. ఇందులో పేరెంట్స్ అండ్ స్టూడెంట్స్ అందరూ ఇన్వాల్వ్ అయ్యి వాళ్ళకున్న డౌట్స్ ఏంటి, ఇప్పుడు ఏఐ ఏఐ భాగం ఏఐ రోజుల్లో బీటెక్ ఎలా మారబోతుంది, ఇలాంటివన్నీ కూడా చేయడం జరిగింది. సో ఇలా ఎవరైనా విద్యార్థులు స్కాలర్షిప్ టెస్ట్ కావాలి, అరోరా యూనివర్సిటీలో సీట్ కావాలనుకున్నప్పుడు ఈ ఏఐ ఏఐలో పార్ట్ అవ్వాలనుకుంటే స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేస్తున్నాం. మీరు అరోరా యూనివర్సిటీని కాంటాక్ట్ చేస్తే ఆ డీటెయిల్స్ అన్ని మీకు తెలుస్తుంది.
A I is one specialization. దాంతోపాటు మరి కన్వెన్షనల్లో బయట యూనివర్సిటీస్ అండ్ కాలేజెస్లో చూసుకుంటే మీకు B Tech computer science engineering, B Tech A I M L engineering, B Tech data science అనేవి చాలా కామన్గా ఉన్న ప్రోగ్రామ్స్. అరోరా యూనివర్సిటీలో ఈ సంవత్సరము ఈ మూడు కోర్సెస్తో పాటు generative A I, agentic A I, artificial intelligence and data engineering అనే ఏఐలో కొత్త కోర్సెస్ని ఇంట్రడ్యూస్ చేస్తున్నారు.
ఓయూనా madam?
Separate university, deemed university.
Deemed university.
బయట ఉన్న ఏఐస్కి మీ కాలేజ్ నుంచి ఉండే ఏఐస్కి స్పెషల్ ఏంటి?
స్పెషల్ ఏంటంటే, ఇప్పుడు బయట ఒక రెగ్యులర్ కన్వెన్షనల్ కాలేజ్లో కనుక మీరు చూసుకుంటే B Tech A I M L, B Tech computer science A I M L అనేదే కన్వెన్షనల్ కోర్స్. ఇక్కడ వచ్చేసి ఏఐలో కొత్త అడ్వాన్స్మెంట్స్ ఇన్ టెక్నాలజీ ఏదైతే అవుతుందో, జనరేటివ్ ఏఐ కావచ్చు, ప్రెడిక్టివ్ అనాలిసిస్, అజెంటిక్ ఏఐ, ఇలాంటి కాన్సెప్ట్స్ ఏవైతే ఉన్నాయో ఇది స్టూడెంట్ సెకండ్ ఇయర్ నుంచే చదువుతాడు ఇక్కడ. ప్లస్ అది బోను ఎవ్రీ ఫోర్త్ టర్మ్లో. ఇప్పుడు ఒక కన్వెన్షనల్ కాలేజ్లో వచ్చేసి స్టూడెంట్ అనేవాడు థర్డ్ ఇయర్ సమ్మర్ వెకేషన్లో ఒక ఇంటర్న్షిప్ చేస్తాడు. అయిపోయిన తర్వాత ఫోర్త్ ఇయర్లో ఒక ప్రాజెక్ట్ చేస్తాడు. అంటే complete four years of engineering కనుక తీసుకుంటే ఒక్క ఇంటర్న్షిప్, ఒక్క ప్రాజెక్టే స్టూడెంట్ అనే అతనికి చేసే అవకాశం ఉంటుంది because of that structure, course structure. Whereas Aurora యూనివర్సిటీలో వచ్చేసి ఫస్ట్ ఇయర్ నుంచి ఫైనల్ ఇయర్ వరకు నాలుగు సంవత్సరాలకు గాను మూడు ఇంటర్న్షిప్స్ ఇండస్ట్రీలో with stipend pay pay directly to the student. It is a ten week internship. అది పోను లాస్ట్ ఫైనల్ ఇయర్లో fifty percentage of the time student would be doing the complete project with the industry, and we have M O Us with nearly hundred plus industries.
ఇప్పుడు ఇప్పుడంటే బీటెక్ అయిపోయిన తర్వాత మరి సేమ్ ఇట్లే ఉన్నాడా? వాళ్ళ ఫ్యూచర్ ఎలాగ ఉందా ఎక్స్పెక్ట్ చేస్తారా?
A I అంటే కంప్లీట్ ఏఐ కాదండి, it's computer science with A I enabled technologies. దాంతో ఏంటంటే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్లో వస్తున్న కొత్త కొత్త మార్పులు ఏదైతే ఉన్నాయో, మనం ఒక ఇరవై ఏళ్ళ క్రితం, ఇరవై ఐదు ఏళ్ళ క్రితం కనుక వెనక్కి తిరిగి చూసుకుంటే కంప్యూటర్ సైన్స్ అనేది అంత బూమింగ్ కాదు మన ఇండియాలో. వేరాస్ ఈ రోజు చూసుకుంటే కంప్యూటర్ సైన్స్ లేని ఏరియా అనేది లేదు. అలాగే నెక్స్ట్ గోయింగ్ ఫార్వర్డ్, నెక్స్ట్ ఒక ఇరవై ఏళ్ళు ముందుకు చూసుకుంటే ఏఐ అనేది ప్రతి ఒక్క ఫీల్డ్లో, హెల్త్ సర్వీస్, హెల్త్ సెక్టర్ కానివ్వండి, ఎడ్యుకేషన్ కానివ్వండి, ఇండస్ట్రీ కానీ, ఆటోమొబైల్ కానీ, ప్రతి ఒక్క సెక్టార్లో ఏఐ అనేది వచ్చేస్తుంది. సో ఫ్యూచరిస్టిక్ స్టూడెంట్స్ని తయారు చేయడానికి మేము ఈరోజు రూపొందించుకున్న విధానం A I powered courses.
So intermediate తర్వాత బీటెక్ కదా మేడం, ఇంటర్మీడియట్ తర్వాత కదా. సో అంతకుముందుకు వాళ్ళు
ప్రతి టెక్నాలజీ వలన నష్టపోతారండి. ఇప్పుడు మనకి గతంలో నుంచి చూస్తే ఇప్పుడు వాషింగ్ మెషిన్ రావడం వల్ల నష్టపోరా? మనం ఎందుకు వాడుతున్నాం అంటే ఏ టెక్నాలజీ వచ్చినప్పుడైనా కొంతమంది నష్టపోతారు, కొన్ని కొత్త అవకాశాలు క్రియేట్ అవుతుంది. ప్రపంచం కొత్త అవకాశాల వైపు ఖచ్చితంగా షిఫ్ట్ అవుతుంది. ఇప్పుడు డిజిటల్ వచ్చి ఉండకపోతే శాటిలైట్ టీవీలు ఎంతమందికి ఛాన్స్ ఉండేది?
సో
ఇప్పుడు జర్నలిజంలో ఒక to add point to sir, మీ క్వెరీకి ఇప్పుడు మీరు వీడియో ఎడిటింగ్ కానివ్వండి, ఫోటోగ్రాఫ్స్ తీసుకోవడం కానివ్వండి, న్యూస్ రైటింగ్ కానివ్వండి, మీరు ఒకసే ఒక టూ త్రీ అవర్స్ టైం అనేది పెడతారు ఒక ఆర్టికల్ రాయడానికి, ఒక న్యూస్ని క్యూరేట్ చేయడానికి. దానికి మీరు కనుక ఏఐ టెక్నాలజీస్ అండ్ టూల్స్ మీరే కనుక నేర్చుకుంటే ఆ రెండు మూడు గంటల్లో చేసే పనిని మీరు లెస్ దెన్ హాఫ్ అన్ అవర్లో చేయొచ్చు. అదేంటే ఎఫిషియన్సీ పెరుగుతుంది. సో ఆ టూల్ అనేది మనం నేర్చుకోవాలి, దాన్ని ఎఫెక్టివ్గా యూటిలైజ్ చేసుకోవాలి.
నష్టం కూడా అలాగే ఇప్పుడు ఫోన్లలో మొత్తం ఏఐ టెక్నాలజీ వాడి నిజమేదో అబద్ధమేదో తెలుసుకునే పరిస్థితి కూడా అయిపోతుంది.
ప్రతి టెక్నాలజీ అడ్వాంటేజెస్, డిసడ్వాంటేజెస్ ఉంటాయండి. దాన్ని మంచిగా వాడుకుంటే మంచి జరుగుతూ ఉంటుంది,
అవునండి, అంటే ఒక అవును ఒక ట్రాన్స్ఫర్మేషన్ అప్పుడు వచ్చే సిచ్యువేషన్ అండి ఇది. ట్రాన్స్ఫర్మేషన్ అయిపోయిన తర్వాత ఏఐలో ఉన్న అసలు ఏఐ వల్ల ఒకప్పుడు బ్యాడ్ సైడ్ ఎఫెక్ట్స్ ఉండే అనేది కూడా మనకు ఆలోచన రాదు. ఆ ట్రాన్స్ఫర్మేషన్ వచ్చినప్పుడు అలా ఉంటుంది. సో ఈ రెండు మాత్రం కవర్ చేయండి అండి. ఇవాళ అరోరా యూనివర్సిటీలో phase one scholarship test B Tech వాళ్ళకి ఎలిజిబుల్ అంటే ఇంటర్మీడియట్ అయిపోయిన వాళ్ళకి జరిగింది. ఫేజ్ టూ మళ్ళీ వచ్చే సండే ఉంటుంది అనేది కవర్ చేయండి.
Next week
సొసైటీలో వెళ్తుందండి. ఏఐ వస్తే ఉద్యోగాలు పోవండి. A I will make the work easy.
easy
So A I వల్ల ఉద్యోగాలు పోవు. ఏఐ అనేది స్పీడప్ చేస్తుంది వర్క్ని మనకి. సో డెఫినెట్లీ హ్యూమన్ ఇంటరాక్షన్ అనేది కంపల్సరీ రిక్వైర్మెంట్ ఉంటుంది. హ్యూమన్ ఇన్వాల్వ్మెంట్ లేకుండా ఏ పని జరగదు. But only thing is A I will make the work easy and simpler.
మన వాళ్ళ జీవితంలో ఏఐ ఎంతవరకు అవసరం అంటారు?
ఖచ్చితంగా కావాలండి. మనం వర్క్ ఫాస్ట్ చేయాలండి. ఒకప్పుడులా ఒక పని చేయాలంటే గంటలు వెయిట్ చేసే పరిస్థితి, రోజులు వెయిట్ చేసే పరిస్థితి లేదు. నిమిషాల్లో అయిపోవాలి ఈ రోజుల్లో మనకు ప్రతి పని కూడా. So that will make the work easy and faster.
ఇది రావడం వల్ల జాబ్ అనేది కోల్పోతుందని
అదే అండి, నా క్వశ్చన్ మీరు అడగకపోయినా నేనే తీసుకున్నాను నా క్వశ్చన్ని. సో దానివల్ల జాబులు పోవండి, ఇంకా జాబులు క్రియేట్ అవుతాయి,
సరే
క్రియేట్ అవుతాయి.
ఎక్స్ట్రా జాబ్స్ క్రియేట్ అవుతాయి. అంటే ప్రతి పని మనకు ఈజీగా అవ్వాలనుకుంటున్నాము.
సరే
ఎగ్జాంపుల్ మేడం చెప్పారు మెడికల్ ఫీల్డ్లో ఏఐ ఉంటుంది అని. ఇప్పుడు ఒక స్కాన్ రిపోర్ట్ డాక్టర్ అనాలిసిస్ చేయాలంటే ఒక రోజు పట్టొచ్చు, కొన్నిటికి ఒక గంటలు పట్టొచ్చు. అదే డాక్టర్కి ఏఐ టెక్నాలజీ కనుక వచ్చిందనుకోండి, నిమిషాల్లో అనలైజ్ చేసి ట్రీట్మెంట్ చేయగలుగుతాడు. సో అక్కడ డాక్టర్ ఉద్యోగం పోలేదండి, డాక్టర్కి జాబ్ ఈజీ అయింది.
కానీ పది మంది చేసే వర్క్ అంతా ఒక్కొక్కరు చేస్తారు
డాక్టర్ ఒకరే చేస్తారు.
అది రాంగ్ పర్సెప్షన్లో పది మంది చేసే పని ఒకరు చేయడం కాదు సార్, పనిని ఫాస్ట్గా చేపిస్తుంది.
అని చెప్పి.
ఎగ్జాంపుల్ డాక్టర్ చెప్పాను, ఇప్పుడు అదే డాక్టర్ చేయాలంటే టైం పడుతుంది.
ఫస్ట్ సార్.
ఈ ఏఐ టెక్నాలజీ కనుక డాక్టర్ ఇన్కార్పొరేట్ చేసుకుంటే ఆయన నిమిషాల్లో చేసుకోగలుగుతాడు ఆ పనిని. అది ఎప్పుడు A I never replaces a human being అండి.
ఇంకొకటి అండి, మన ఎఫిషియన్సీ పెరగాలన్నా, మన అవుట్పుట్ పెరగాలన్నా మనకు ఏఐ టూల్స్ మీద అవగాహన ఉంటేనే మనం చేసి ఆ కాంపిటీషన్ నిల నిలబెట్టుకోగలుగుతాం. మన స్టూడెంట్స్కి A I tools and technologies, A I based research, A I based internship opportunities and industrial training మనం ఈ నాలుగేళ్లలో ఇస్తేనే రేపటి రోజు స్టూడెంట్ మార్కెట్లోకి వెళ్ళినప్పుడు ఆ జాబ్ని తీసుకొని కరెక్ట్గా he can give his productivity and he can be successful. లేకపోతే ఏమవుతుంది, అవుట్డేటెడ్ అయిపోతాడు స్టూడెంట్ అనేవాడు మార్కెట్లో.
సో ఇవాళ మన ఆబ్జెక్టివ్లో మొత్తం మెయిన్గా మూడు కవర్ అవ్వాలండి. ఒకటి, అరోరా యూనివర్సిటీకి క్వాలిటీ థాట్కి ఎంఓయూ జరిగింది యాజ్ ఎ టెక్నాలజీ పార్ట్నర్గా, ఇది ప్రథమమైనది.
ఎస్,
రెండవది, ఏఐ అంటే ఇప్పుడు ఇంటర్మీడియట్ కంప్లీట్ చేసిన students B Tech with advanced technologies like artificial ఇంటెలిజెన్స్లో join అవ్వటానికి అరోరా యూనివర్సిటీ క్వాలిటీ థాట్ భాగస్వామ్యంతో స్కాలర్షిప్ టెస్ట్ కండక్ట్ చేసింది. ఈ స్కాలర్షిప్ టెస్ట్లో టాప్ వచ్చిన ఫస్ట్ ఫైవ్ మెంబర్స్కి ఫ్రీగా ట్రైనింగ్, ఫ్రీగా బీటెక్ అంతా ఉంటుంది. ఇంకో ఫిఫ్టీ మెంబర్స్కి ఫిఫ్టీ పర్సెంట్ డిస్కౌంట్లో ఉంటుంది. ఇది ఫేజ్ వన్ ఇవాళ జరిగింది. వర్షం కారణంగా మరియు ఇక్కడున్న హాలిడేస్ ఇవన్నీ దృష్ట్యా కొంతమంది రాలేకపోయిన వాళ్ళకి వచ్చే Sunday phase two scholarship test exam మళ్ళీ పెడుతున్నాం మనం. ఇది కవర్ అవ్వాలి. ఆ ఫేజ్ టూ స్కాలర్షిప్ టెస్ట్ అనేది వచ్చే సండే కండక్ట్ చేస్తుంది.
ఇప్పుడు ఇది ఓన్లీ కామర్స్లో ఏ ఎలా ఉంది?
ఏఐ వల్ల జరిగేది ఏంటంటే పర్సనలైజ్డ్ గైడెన్స్ వస్తుంది. ఇప్పుడు ఎగ్జాంపుల్, మనం హాస్పిటల్కి వెళ్ళి హెడేక్ అన్నాం అనుకోండి, అందరూ డోలో వేసుకుంటారు. ఏఐ ట్రీట్మెంట్ వచ్చిన తర్వాత ఎవరికి ఎంత పర్సంటేజ్ ఆఫ్ డోలో వాడాలి, ఎవరు అసలు డోలో వాడక్కర్లేదు అనేది ఒక personalized education, personalized health care, personalized అనేది పెరుగుతుంది ప్రతి ఇండస్ట్రీలో. రెండోది ఏమొస్తుందంటే ప్రొయాక్టివ్ వస్తుంది. అంటే ఇప్పుడు ప్రతి దానిలోనూ ప్రొయాక్టివ్ వస్తుంది. ముందే మనం ఒక అనాలిసిస్ చేయగలుగుతాం మనం, అంటే ముందే మనకి ప్రిడిక్షన్ వస్తుంది, ఒక యాక్యురసీగా వర్క్ చేయగలుగుతాం మనం. అంటే ఏఐ అనేది వర్క్ ఎఫిషియన్సీ పెంచుతుంది, వర్క్ చేసే టైం తగ్గిస్తుంది. ఇలా ఏఐ వలన ఖచ్చితంగా టెక్నాలజీ ట్రాన్స్ఫార్మ్ అవుతుంది. ఇప్పుడు మనం చేయాల్సింది ఏంటంటే ఏఐని జాబులు పోయే భూతద్దంలో చూడటం ఆపేసి ఏఐ వలన క్రియేట్ అయ్యే కొత్త జాబులను ఎత్తుక్కోవాలి.
మనం ఏ నేర్చుకోవాలి.
ఇప్పుడు ఎగ్జాంపుల్ చెప్తాను. ఎన్విడియా అనే ఒక కంపెనీ ఇంతకుముందు ఇంటెల్కి చాలా ఇంటెల్ చాలా పెద్ద కంపెనీ. ఇప్పుడు ఎన్విడియా అనే కంపెనీ ఏఐ చిప్స్ మ్యానుఫ్యాక్చరింగ్ అనేది స్టార్ట్ చేసి, ఏఐ చిప్స్ డిజైన్ స్టార్ట్ చేసి వాళ్ళు ఇప్పుడు ఆ చిప్స్ సైడ్ వరల్డ్లో రూలింగ్, అంటే అంత కెపాసిటీ ఉన్న కంపెనీకి ఎందుకు ఎదగలిగిందంటే ఏఐని వాళ్ళు యాక్సెప్ట్ చేసి ఏఐకి సరిపడా ఇన్ ఒక ఇండస్ట్రీని బిల్డ్ చేసుకోగలిగారు వాళ్ళు. అంటే ఏఐ వలన వచ్చే అవకాశాలు ఏంటి, ఆ అవకాశాల్లో మన యూత్ జాబ్స్ ఎత్తుక్కోగలిగితే ఏఐ వల్ల ఇబ్బంది ఏముంది.